ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి అండి మనకి సంక్రాంతి అనేది దగ్గరకు వచ్చేస్తుంది కదా. కొన్ని వస్తువులు అండి మనకి సంక్రాంతి అనే కాదు, మన దీపావళి కానివ్వండి, మనకి గురువారాలు పూజ చేసుకుంటారు కదా అండి, లక్ష్మీ గురువారాల పూజ. సో దానికి మాఘ గురువారాలు ఏదో చేసుకుంటారు కదా సంథింగ్, సో నాకు కరెక్ట్గా తెలియదు, సారీ. దానికి లేదు అని అంటే సంక్రాంతి నోములకి శ్రావణ మాసంలో దుర్గాదేవి అప్పుడు దేనికైనా యూజ్ అవుతాయండి. లేదంటే కథలు చెల్లించుకుంటారు కదా సంవత్సర కాలం పట్టుకొని మంచి తిథులు మంచి మాసాలలో, అప్పటికైనా ఉపయోగపడుతుంది. నేను అనేది ఇవి అన్నీ అండి నేను యాప్లో లింక్ పెట్టేశాను. సో ఆ లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా అంతేకాకుండా అండి నాది ఫస్ట్ ఛానల్లో ఉన్నటువంటి నోముల వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మొత్తము వచ్చేసి మనకంటే అది 370 నోములు ఏమో, 370 నోములు ఏమో ఉన్నాయి దాదాపుగా. చిన్న చిన్న నోములు అని ఏమిటి రాయలేదండి. మామూలుగా మనకి గ్లాసులు, స్పూన్లు, కట్టర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అవైతే మెన్షన్ చేయలేదు. మనకి 5 కుండలు, చక్కెర చిలుకలు అలాంటివి అయితే మెన్షన్ చేయలేదు. అవి కాకుండానే 370 దగ్గర దగ్గరగా 400 దాకా అలా ఉన్నాయి, 350 నుండి 400 వరకు. సో ఇవి అండి నేను తెలుగులోనే ఒక్కొక్క ఐటమ్ను ఎన్ని ఎన్ని పీసులు ఏంటి అనేది కరెక్ట్గా చక్కగా వివరించి ఉంచాను. ఎవరికైనా అవసరం ఉంటే ఆర్డర్ పెట్టుకోగలరు. లింక్స్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. బట్ ఒకటి గుర్తుంచుకోండి, రివ్యూస్కి ఇవ్వడానికి, మళ్ళీ ఇంకా ఏమంటారు తీసుకొని ఏదో చూద్దామని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పంపించడానికి అలాంటివి అయితే మాత్రము no exchange and no return, మీకు రిఫండ్ అనేది కూడా రాదు. దయచేసి ముందే చెప్తున్నాను, మీకు అవసరం ఉంటేనే తీసుకోండి. ఎందుకనంటే ఇంకా అవసరం ఉండే వాళ్ళకి కూడా వాళ్ళకి పెట్టుకుంటా అంటే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది కనిపిస్తే పెట్టుకోరండి, వాళ్ళకి కూడా ఉపయోగం లేకుండా పోతుంది. సో ఇక్కడ అండి నేను ప్రస్తుతానికి 13 రకాల నోములు అనేది పెట్టాను. మునుముందు ఇంకా చాలా రకాలే పెడతాను. ఇంకా మీకు ఏమైనా స్పెషల్ నోములు, ఇంకా పెద్ద పెద్ద నోములు ఏమైనా కావాలి అని అంటే నేను కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేసి కనుక్కోగలరు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి, అంటే ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో తెలియదు కానివ్వండి, మనము కొన్ని రకాల రేట్లను చూసి అబ్బా అంత రేటా, ఇక్కడ ఇంతే రేటు అని అనుకుంటారు. కాకపోతే మనం అక్కడికి వెళ్ళడానికి కొంచెం దూరం ప్లేస్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదు అని అంటే ఆటోలో కానివ్వండి, బైక్ మీద కానివ్వండి, పిల్లలను తీసుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళామంటే షాపింగ్ అవుతుంది. అక్కడ ఊరుకుంటారా పిల్లలైతే? అస్సలకే ఊరుకోరు. ఏదో ఒకటి స్నాక్స్, ప్లస్ మనకే అలసట అయిపోయి ఉండొచ్చు, మనమే జ్యూసో ఏదో తాగుండొచ్చు, లేదు అని అంటే అలసిపోయి ఆటోలో రావచ్చు. సో ఇవన్నీ ఖర్చులు వేసుకుంటే మీరు చూడండి, 10 రూపాయల ఐటెంకి మనము మినిమం ఎంత లేకున్నా కానీ 50 రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసి వస్తాం. అదే మనం ఇంట్లో ఉండి ఆన్లైన్లో మనము ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, మీకు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా మీ ఇంటి ముందటికే చక్కగా వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, లేదు అని అంటే రిటర్న్ చేసేయచ్చు ఆప్షన్ కూడా ఉంది కదా. బట్ ఒకటే అండి, ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రమే, నేను మరీ మరీ చెప్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకు అని అంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆ విధంగా చేయడం వలన. సో ఏంటనంటే అవసరం లేకున్నా కానీ చూద్దాంలే, నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ చేయొచ్చు కదా అని అనుకుంటారు. కాకపోతే అది వెండర్స్కి ఎంత లాస్ అవుతుంది అనేది మాత్రము ఆలోచించట్లేదు. ఒక్కసారి అంటే ఇవి అంటే అండి మనకి పాడయ్యే వస్తువులు కాదు, ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది మనకి. శ్రావణ మాసంలో దుర్గాదేవి అప్పుడు, మనం చెల్లించుకునే అప్పుడు నోములు, సో ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. మీకు ఇంకా పర్సనల్గా ఇంకేమైనా కావాలంటే మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా ప్రొవైడ్ చేశాను అండి. చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంత కాదండి, ఇంకా చాలా చాలా ఐటమ్స్ కూడా నేను లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి మీ ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి చూడండి. ఏమున్నది, బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు సబ్స్క్రిప్షన్ అనేది వస్తుంది, పెట్టినటువంటి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఓపెన్ చేసి చూసినంత మాత్రాన డబ్బులు అనేది ఏదైతే కట్ అయిపోవు. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay, bye.